కాబట్టి దేవుడు లేడు, లేడు, లేడు.
దేవుణ్ణి దేవుడు అనడానికి నొప్పేట్రా అసలు నీకు? నొప్పేటి నీకు నమ్మించినోడు లేక, చెప్పేవాడు లేక. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ దగ్గర రా, దేవుడు అంటే కరెక్ట్ గా చెప్పబడును. నువ్వు తింటున్నావే ఆహారం, అవి ఎలా చేశాడో నీకు అసలు ఏ రోజైనా తెలుసా నీకు? ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయంటే ఎనభై నాలుగు లక్షల సార్లు పలికాడైనా. నువ్వు తింటున్నటువంటి ఎన్ని పళ్ళున్నాయో వాటినన్నిటిని అన్ని సార్లు గట్టి గట్టిగా గట్టి గట్టిగా పలికాడైనా. నీ గురించి నువ్వు తినడానికి నేను కావలసిన ఆహారాన్ని ఇన్ని రోజులు ఇంత పెద్ద పెద్ద శబ్దాలతో కలిగించి ఈ ప్రకృతిని చేస్తే నన్ను నమ్మమంటావు? నమ్మవా? ఏయ్, రారా, వస్తా గొద్దు దగ్గర చూస్తాను నీ సంగతే.